మనకు మనం కాపాడుకున్నాం, మనందరం కూడా స్పందించాము. ఎందుకంటే ఇటువంటి ముదనష్ట పాలన ఉండకూడదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేసిన ఘనత మన ప్రజలది. కళాకారుడు ఉసురు పడితే ఆ మనిషి ఎవడు కూడా బాగుపడ్డు, నాశనం అయిపోతాడు. అది రుజువు చేశారు ఆంధ్ర ప్రజానీకం. కరోనా సమయంలో మీరేదో అందరికీ సహాయం చేస్తున్నారంట ముఖ్యమంత్రి గారు, మా కళాకారులకు కూడా ఒక 10,000 రూపాయలు ఇవ్వండి అయ్యా అని చెప్పేసి అడుక్కున్నా కూడా కరుణించని కఠిన హృదయుడు ఎవరన్నా ఉంటే వాడు జగన్మోహన్ రెడ్డి. మననే కరుణిస్తాడండి, కన్నతల్లిని తోడబుట్టిన చెల్లెల్నే కరుణించిన వాడు మనల్ని కరుణిస్తాడండి. అటువంటి కఠిన హృదయుడి వాళ్ళ ఈ ఉత్సవాన్ని కూడా అడ్డుకోవటానికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడంటే వాడిని భగవంతుడు క్షమిస్తాడా, అమ్మవారు క్షమిస్తుందా చెప్పండి? విజయవాడలో కొలువై ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి మీద కొలువై ఉన్నటువంటి దుర్గామాత మన ఆరాధ్య దైవం. ప్రమాణ స్వీకారానికి ఏం చేశాడు? మతాల గురించి మాట్లాడట్లా నేను. ఇది విజయవాడ నడిబొడ్డు. ముందుగా అమ్మవారిని ప్రార్థించిన తర్వాత మిగతా దేవుణ్ణి ప్రార్థించాలి. కానీ అతను అలా చేయలే.